హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే నేనైతే ఊరికి పోతున్నా. ఊరికంటే ఏ ఊరికి అనుకునేరు, మా ఇంటికి అయితే పోతున్నా, చీటకోడూరికి. ఎందుకంటే మా చిన్నోనికి సర్ది అయింది, జ్వరం వచ్చింది, చూపియాలి. అట్లనే మళ్ళా ఒకటి వ్యాక్సిన్ మిస్ అయిందని చెప్పిన కదా, అదే వేయించాలి. అవి రెండు వేయించి మళ్ళా అట్లనే మా మామయ్యకి చూపించుకొని తీసుకొని రావాలి మా చిన్నోని. ఇక ఇప్పుడైతే మా ఊరికైతే బయలుదేరబోతున్నాం. నేను, మా చిన్నోడు, మా రాజు అయితే వస్తలేడు మా ఎమ్మటి. రమ్మనన్నా, కాకపోతే రాబుద్ది అయితే లేదు, నాకు పని ఉందని చెప్పిండు. ఎంత రమ్మన్నా వత్తలేడు. ఇక రమ్మంటే వత్తలేడు కదా అని నేను మా చిన్నోడు అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇక బ్యాగ్ అయితే రెడీ చేసిన మొత్తానికి అయితే. ఈ బ్యాగ్ వేసుకొని మా చిన్నని ఎత్తుకొని పోవుడే. ఇక మా చిన్నోడిని ఎత్తుకుంటే ఇక పండుకున్నాడు, ఇక లేపి ఎత్తుకుంటా. ఈ బ్యాగ్ అయితే వేసుకుని పోతున్నా.
తలుపు కూడా అదే తీసుకుంటుంది.
తలుపు కూడా నేను పోతా అనగానే అదే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్.
పా పోతావు అయ్యా, పా ఎత్తుకో.
చిన్నోడిని ఎత్తుకుంటా. మా చిన్నోడు అయితే నిద్రపోయిండు ఫ్రెండ్స్. ఇక అటు చూడు, నిద్రపోయిండు.
డాడీ ఇక్కడ తిరిగా నిద్రమా పోయిండు, పొద్దుగానే లేచిందిగా. ఇక్కడ ఇక్కడిగా
జ్వరం అయితే వచ్చింది, కొంచెం అయితే డల్గా ఉన్నాడు జ్వరం వచ్చినందుకు. లేకపోతే మస్తు యాక్టివ్గా ఉంటాడు మా చిన్నోడు అయితే. ఆగా
డాడీ ఇక్కడ తిరిగా.
అని అంటాడు. బాయ్, మా ఊరికి పోతున్నాం.
ఇప్పుడైతే ఊరికి బయలుదేరుతారు చూడండి. మా చిన్నవాడు అయితే ఎంత డల్గా ఉన్నాడు, మస్తు యాక్టివ్ ఉన్నాడు. కొంచెం అయితే జ్వరం వచ్చింది. రామేశ్వరితో పాటు మా చిన్ను మా అత్తమ్మ ముగ్గురు అయితే పోతారు. నేనైతే ఇక్కడే ఉంటున్నా హైదరాబాద్లో. కొంచెం పని ఉంది నాకు, చిన్న చిన్న పనులు అయితే చూసుకోవాలి. ఇప్పుడైతే బయలుదేరుతారు. ఇగో నేను మళ్ళీ పాటు పైకి పోయిస్తా పైకి.
నువ్వు తీరా తిన్నాక ఏమో చేసిన అన్నట్టుంది, ఏరు కొరుకుతాడట.
శాస్త్రాలు మంచిగా వస్తున్నాయిగా.
నాడు తమ్ముడా
నా నాడు ఆటకాడికి నాడు నేను పైకి పోయి పవర్ బ్యాంక్ తీసుకొచ్చుకుంటా. మరి ఛార్జింగ్ వద్దా నాకు?
తల వస్తుంటాయి.
సరే కొత్త నేనేం చేయాలి పో. రాత్రి అయితే మా నాన్నగారు అయితే పవర్ బ్యాంక్ తీసుకోండి. ఇప్పుడైతే నేను తీసుకోవాలి. అది పైకి పోతున్నా మన దగ్గరికి, వాడు ఇంకా లేవలేదు. ఇక మనం అటు ఇటు పోతాం కాబట్టి ఛార్జింగ్ ఖచ్చితంగా ఉండాలి. అందుకే పవర్ బ్యాంక్ అయితే తీసుకుపోతున్నా. ఆల్రెడీ కేబుల్ అయితే తీసుకున్నా. నేనైతే బగ్గ కొడుతుంది. నిన్న మొన్న అయితే ఇంత ఎండ కొట్టలేదు, ఎండ మస్తు కొడుతుంది చూడండి. నానే రేయ్ నానే దా అన్ననా?
పొద్దుగాల మా అబ్బడు.
ఇప్పుడే లేచిండు, లేట్ అయింది. ఇక ఈ దగ్గర పెట్టుకో కేబుల్, అలా పోతుంది. వస్తావా నువ్వు ఇప్పుడు సినిమా ఇట్లా పోతురు?
జర సరే.
ఆల్రెడీ అయితే ఆటో కాడికి పోయి నన్ను అయితే వెళ్తుంది మా రామేశ్వరి. చూడండి ఎట్లా వెళ్తుందో, గేట్ కూడా పెట్టలేదు. అవి ఆటో దగ్గర నిలబడేది పోయి అప్పుడే. ఏంటిదాబా ఆటో అయితే ఇక్కడ పెట్టిన రాత్రి మన బండికి అయితే రాత్రి రైట్ రాలేదు, ఇప్పుడు బండి వేయించుకురావాలి. ఇక ఆటో
అడు నాకేనా?
నీకే నాకొద్దా?
నేను పెట్టుకుంటా. మా రాజు ఆటో తీస్తాడు, ఆటో తీస్తాడు కానీ డక్కు కొట్టాలి. స్టార్ట్ కట్ట, అది స్టార్ట్ కాదు, నూకాలి బండిని. నూకుతానికి ఇక మా ఇంటి పక్కన పిల్లలు అని పిలుస్తాడు, కానీ లేచిరో లేవలేదో వాళ్ళు. ఇంకా వాళ్ళు లేచిర్రా? పిలిచినావా? నువ్వు ఒక్కనివా? పిలు
మయ్యే మయ్యే మయ్యే
పిలువు.
మయ్యే
వాళ్ళైతే పండుకొని లేవలే కావచ్చు ఇంత పొద్దున్నే, అందుకోసమనే ఇక మా రాజే తీస్తుండు బండి.
వచ్చిందా?
రాలే, లేవలే కావచ్చు.
లేచింది కానీ బాత్రూమ్ గిట్ల పోయినా. ముందు నేను నడుతుంది రారా బండి నువ్వు
ఇక వచ్చిండు మైగాడైతే.
ఇట్లా పోతుంది కదా ఊరికి
ఊరికి పోతున్నా.
వస్తావా?
ఎందుకు ఎందుకు పోతున్నా?
తిరిగి పడుతుందా?
అయిపోయింది, అయిపోయింది. Bye bye, good night.
ఏ రారా పోతున్నారా? వస్తావారా?
దిమ్ దింపుతానా?
రా దిమ్మ వాళ్ళు పోతారు, ఊరికి పోతారు, పోయా
బస్ స్టాండ్ దింపుతా.
అటే పోతా. మన బండి అయితే డక్కబడి స్టార్ట్ చేసిన. ఇప్పుడైతే మా రామేశ్వర్, మా అత్తమ్మ, మా చిన్నవాడు అయితే ఎక్కుతారు.
ఇక మొత్తానికైతే బస్ స్టాండ్కి అయితే చేరుకున్నాం. బస్ స్టాండ్లోనైతే కూర్చున్నాం. మా రాజు అయితే బస్ స్టాండ్కు బస్ ఎక్కి అయితే తీసుకొని వచ్చిండు. ఇక తర్వాతనైతే హాస్పిటల్కి అయితే పోయినాం. హాస్పిటల్కి పోయేదైతే బస్ స్టాండ్లో దిగింది, అదంతా వీడియో తీయలేకపోయినా. ఇక జనగాంలో దిగినాకనైతే ఒక రెండు మూడు గంటలంతసేపు కూర్చున్నా. సిద్దిపేట బస్సు రాలే, ఆటోలు కూడా లేవు అంత పొద్దున్నే. ఇక బస్ రాలేదు, ఆటోలు లేవని ఇక కూర్చొని ఇక డైరెక్ట్ ఇక మళ్ళీ జనగాం వచ్చి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసిన. వెయిట్ చేసిన తర్వాత ఒక ఆటో వచ్చింది. డైరెక్ట్ మాట్లాడుకొని ఇంటికైతే వచ్చినాం. ఇంటికి వచ్చినాకనైతే మా మామయ్యనైతే ఎత్తుకున్నాడు, మా చిన్నోడిని ఎత్తుకొని ఇక ఒకటే మొదలెత్తాడు. ఇక తర్వాతనైతే నేను అప్పుడే ఇక వచ్చి కొద్దిసేపు జర్నీ చేసి వచ్చేసరికి అంత ఎట్లనో అయింది నాకు, అన్నం కూడా తినలేదు. ఇక అందుకోసమని ఇక నిద్ర రాగానే కొద్దిసేపు పడుకొని లేచిన. లేచి ఇక బయటకు వచ్చి చూసిన. చూసేసరికి మా ఇంటి చుట్టుపక్కల మొత్తం చెత్త అంతా మొలిచింది. అగో అక్కడ అది దోసకాయ చెట్టు అన్నట్టు అదంతా చెట్టు ఒక పది రోజులు మేము లేకుంటేనే చెత్త అంతా ఎట్లా మొలిచిందో చూడండి. ఆ క్యాన్ బయటనే వదిలేసిపోయినాం. ఇక ఇక చుట్టూ చూడండి ఎట్లా చెత్త మొలిచిందో, మొత్తం చెత్తనే, మొత్తం ఖరాబ్ ఖరాబ్ అయిపోయింది. ఆకిలి మొత్తం పొక్కిలు అయిపోయింది. అప్పుడు కొంచెం మేము ఉన్నప్పుడు మంచిగా ఉండే. ఇక మొత్తం పచ్చగా పచ్చని చెట్లతోటి నిండిపోయింది మా ఇల్లు అయితే. మొత్తం ఈ కంకర రాళ్ళు కంకర రాళ్ళ లెక్కనే ఉన్నాయి, మొత్తం గుచ్చుకుంటానే నడుతుంటేనే. ఇక మా రాజు బండిల నుంచి అయితే ఆయిల్ ఎంత కారిందో చూడుర్రి. ఇంకా బండి అయితే అక్కడనే వదిలిపెట్టి వచ్చిండు, ఇక్కడ దాకా రాలేదని. అడిగి పోయినప్పుడు నడిపొచ్చని అన్నే వదిలేసి వచ్చిండు. కానీ కాకపోతే ఆ బండి ఆయిల్ గారి ఖరాబ్ అయినట్టుంది, స్టార్ట్ అవుతుందో కాదో. ఇక నిమ్మ చెట్టు దగ్గరికి పోతే నిమ్మకాయలు అయితే చాలా ఉన్నాయి. కొన్ని నిమ్మకాయలు అయితే తెంపుకున్నాయి. ఇక ఒక ఐదారు నిమ్మకాయలు అయితే తెంపుకున్నాయి. ఇంకా చాలానే ఉన్నాయి కానీ అవి కొంచెం ఎందుకో వాళ్ళ రసం కాలేదని అనిపించింది, అందుకోసమని అవి వదిలేసిన. ఇక కారం పొడి అయితే ఇంట్లోనే ఉండే, అది తీసుకున్నా. ఇక మామిడికాయ పచ్చడి కొంచెం తీసుకున్నా. అల్లం అయితే నేను పోయేటప్పుడు మర్చిపోయి అల్లనే వదిలేసిపోయినా. అంటే ఏవి ఎక్కువ అది వస్తువులు ఏం తీసుకొచ్చుకోలే నేను, కొన్ని డబ్బాలు తీసుకొచ్చుకున్నా. ఇక్కడ ఇక్కడికి ఎన్ని తెచ్చుకున్నానో అక్కడ కూడా అన్నీ పెట్టిన. అయితే అల్లం ఆ కవర్లో వదిలేసి వచ్చిన. నేను పోయి చూసేసరికి ఇక చెట్లు అయితే మొలిచింది, అల్లం చెట్లు అల్లనే చెట్టు మొలిచింది, కవర్లోనే చెట్లు మొలిచింది. ఒక రెండు మూడు చెట్లు అయితే మొలిచినాయి. ఇంకా అవి ఇక హైదరాబాద్ తీసుకుపోయి పెడదామని అనుకున్నా. ఇక మొత్తానికైతే అన్నీ అయితే చదురుకున్నా, హైదరాబాద్కి పోదామని మళ్ళీ బయలుదేరదామని. ఇక మా మామయ్యనైతే ఆ రోజు ఉండుర్రి అని అని అన్నాడు. కాకపోతే ఇక మా రాజుకి ఇబ్బంది అవుతుంది కదా, పొద్దున్నే లేచి ఆటోకి పోతాడు కదా అనేసి ఇక పోతామని చెప్పిన. ఇక పోతామని చెప్పంగానే ఇక సాయంత్రం బస్సు అయితే టైం అయింది. ఇక ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. ఇంటికైతే ట్వెల్వ్ అయింది వచ్చేసరికి. ఇక ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చి ఇక కొద్దిసేపు పండుకున్నాం, లేచినాం. ఇక మా మామయ్యనేమో మా చిన్ను వానితో ఆడుకున్నాడు.
ఇక పోదామని అనగానే ఇక మా మామయ్య డల్గా పెట్టుకున్నాడు ఫేస్, అయినా కూడా పోవాలి కదా తప్పదు కదా అనేసి మా చిన్నుగాడిని ఎత్తుకో అనగానే ఎత్తుకున్నాడు. ఎత్తుకొని ఇక నేను కూడా తాళం వేసిన, తాళం వేసి అవన్నీ చదురుకొని బ్యాగ్ వేసుకున్నా. ఇక గులాబ్ జామ్ అయితే కొనుక్కున్నా, ఆడ ఒక గులాబ్ జామ్ కొనుక్కొని తిన్నాం ముగ్గురం అయితే. ఇక ముగ్గురం తిన్నాం. ఎంత వెయిట్ చేసినా బస్సు అయితే వస్తలేదు. మేము అక్కడికి పోయినాక ఒక ఇరవై నిమిషాలకేమో బస్సు అటు సైడ్ పోయింది, ఇటు సైడ్ రావాలి. ఇక చాలాసేపు కూర్చున్నాం ఆ బస్సు కోసం కూడా ఏం తక్కువ గంటన్నర కూర్చున్నాం. ఇక మా మామయ్యనైతే మా చిన్నుగోడిని ఎత్తుకొని ఎట్లా కూర్చున్నాడో చూడుర్రి ఎట్లా. ఇక వానికి ఏడుస్తా అంటే అటు ఇటు ఊపుతాండు, నిద్ర పండుకోబెడతాండు, ఏడుతాడేమో అనేసి. ఇక బస్సు అయితే ఎక్కుతున్నాం. ఇక మేము జనగాం అయితే వచ్చినాం. జనగాం వచ్చి ఇక టిఫిన్ చేసి బస్సు ఎక్కినాం. బస్సులోనైతే మా చిన్నుగాడు ఒకటే ఆడుడు ఆడుతాండు, పక్కన కూర్చున్న వాళ్ళను ఒకటే కొడతాండు, కాళ్ళతో అంతాండు. వాళ్ళు ఏమనుకుంటారో ఏమో అనుకున్నా, కాకపోతే వాళ్ళైతే ఏమనుకోలేదు, చిన్నోడు కదా అని అర్థం చేసుకున్నారు. కొంతమంది అయితే తిడతారు, ఇక పాపం వాళ్ళైతే ఏమనాలే మమ్మల్ని అయితే. మాకైతే మంచిగా అనిపించింది మా పక్కన కూర్చున్న వాళ్ళకు. సీట్లు అయితే ఒక్క సీటు కూడా ఖాళీ లేదు. ఇక నేనైతే ఒక్కదాన్నే కూర్చున్నా, మా అమ్మ అయితే నిలబడ్డది. మా చిన్నుని ఎత్తుకొని నేను ఒక్కదాన్నే కూర్చున్నా. మా చిన్ను అందరినీ చూస్తాండు బస్సులో, బస్సులో ఎవరెవరు ఎట్లున్నారు, ఎట్లా కూర్చున్నారు, నా అంత పిల్లలు ఎవరైనా ఉన్నారా వాళ్ళతో ఆడుకుందాం అనేసి చూస్తాండు. కాకపోతే ఎవ్వరు లేరు. పడుకోబెట్టిన, ఇక పడుకోబెడితే అసలు పండుకుంటలేడు, ఏడుస్తాండు. నిలబెడితేనేమో మంచిగా ఆడుకుంటాడు. బస్సులోనైతే ఫుల్ పబ్లిక్, ఒక టెన్ బస్సులు వచ్చినాయి కావచ్చు జనగాంకి. ఉప్పల్కి పోయేటి, జగద్గిరిగుట్టకు పోయేటి, సికింద్రాబాద్.
మొత్తానికైతే ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక వీడియో తీద్దాం అనుకున్నా మధ్యలో, కాకపోతే కుదరలేదు. ఎందుకంటే ఆ బస్సులల్లో ఎక్కుడు దిగుడు ఫుల్ మంది ఉన్నారు. ఇక ఆ బస్సులో మాకు సీట్ దొరకడే ఎక్కువ. మేము ఇద్దరం పోతే ఒక సీట్ దొరికింది. నేనైతే సగం అంతసేపు నిలబడే ఉన్నా, అసలు కూర్చోలే. అందుకోసమనే ఇక వీడియోనైతే తెలియదు. ఫుల్ టైట్ ఉంది బస్సులో. ఇక మళ్ళీ అందులో ఒకటి మా చిన్నోడైతే బాగా ఏడుతాండు. మా మామయ్యను కూడా చూపించిన కదా మీకైతే. ఇక మా చిన్నోనికి టీకా వేయించిన, మళ్ళీ హాస్పిటల్కి తీయించుకోయి అక్కడ చూపించిన. ఫీవర్ వస్తుంది వన్ వీక్ నుంచి, డాక్టర్ కాడికి తీసుకుపోతే ఏం లేదని చెప్పిండు. మా చిన్నోడేమో ఇంటికనేమో దగ్గుడు సర్ది అన్నీ చేసిండు. ఆ డాక్టర్ కాడికి పోగానే మంచిగా నవ్వుతాండు. ఇక మంచి అన్నీ మంచిగానే ఉన్నాయమ్మా అని టాబ్లెట్స్ రాసిండు. టాబ్లెట్స్ కాదు, ఆయన చిన్నపిల్లగాడు కదా, టానిక్స్ రాసిండు. ఇక కథం ఇక చూపించుకొని మళ్ళీ ఎమ్మటే కొద్దిసేపు మా ఇంటికి పోయి ఆడ కూర్చొని మా మామయ్యతోటి మా చిన్నోడు ఆడుకున్నాడు కొద్దిసేపు. ఇక అక్కడి నుంచి అయితే వచ్చేసినాం. వచ్చి ఇక జనగాంలో అయితే తిన్నాం. నేనైతే ఫ్రైడ్ రైస్ తిన్నా. ఇక ఫ్రైడ్ రైస్ తిని పొద్దున్న నుంచి టిఫిన్ కూడా చేయలేదు ఫ్రెండ్స్. ఇంటికన్నే పొద్దున బిర్యానీ తిన్నా కదా, ఆ బిర్యానీ తినిపోయి మళ్ళీ ఆరు గంటలకైతే ఫ్రైడ్ రైస్ తిని బస్ ఎక్కిన ఫ్రెండ్స్. ఇక ఇంటికి వచ్చేసరికి పది అవుతుంది ఇప్పుడు. ఇంకా మా రాజు ఒక ఫేస్ వాష్, ఒకటి మాయిశ్చరైజరు, ఇంకొకటి ఇక పాల పౌడరు, ఇంకా సోయా సాస్, చిల్లీ సాస్ అయితే తీసుకొని వచ్చినాం ఫ్రెండ్స్. మా రాజు నేను పోయి అప్పటికే పైసలు అయిపోతున్నాయి పైసలు అయిపోతున్నాయి అని చెప్తుంది ఫ్రెండ్స్. ఇగో ఈ సామాన్ చూడండి ఫ్రెండ్స్, పట్టుకుంటే పిడికలేదు కానీ వీటికే పైసలు అయిపోతున్నాయి అట మా రాజు కాడ పైసలు. బాయ్ ఫ్రెండ్స్, ఇక మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా రాజుకైతే పొద్దున్న నుంచి ఎండ పెట్టినాం, అన్నం లేదు సున్నం లేదు. ఇప్పుడు చికెన్ తెచ్చుకుంటా అన్నం వండు అంటాను, కానీ నాకు ఓపిక లేదని చెప్పిన ఫ్రెండ్స్. ఇక ఫ్రైడ్ రైస్ తినొత్తా లేకుంటే బిర్యానీ తినొత్తా అని చెప్పిండు. Bye friends.